జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ గుడి పేరు గోవిందరాజస్వాముల వారి గుడి. ఇది వరంగల్ రైల్వే స్టేషన్ ఎదురుకుండా ఉన్నది. అదిగో స్వామివారి కళ్యాణ మండపం, ఇది గుడి. ఇప్పుడు మనం ముఖద్వారం నుంచి లోపలికి వెళ్ళుచున్నాము. గుడి బయట చూడండి, అదిగో గుడి బయట. ఇప్పుడు ముఖద్వారం లోపలికి వెళుచున్నాము. ఇది గర్భగుడి. అదిగో గోవిందరాజస్వాముల వారు మూల విరాట్ మరియు ఉత్సవ విగ్రహాలు రెండు ఇక్కడ ఉన్నాయి. ఇదిగో మూల విరాట్, దర్శించండి దర్శించండి గోవిందరాజస్వాముల వారు. పూజారి గారి కథనం ప్రకారం తిరుమలలో వెంకటేశ్వర స్వాముల వారు భక్తుల కోరికలు తీర్చి తీర్చి అలసిపోయి విశ్రాంతి తీసుకొనుటకై ఇక్కడికి వచ్చి స్వామివారు శయనం అయి గోవిందరాజస్వామి వారి రూపంలో కొలువై ఉన్నారు. ఇక్కడ ఎవరైనా ఏమైనా కోరికలు కోరుకుతే వారి కోరికలు తప్పక తీరుతాయని పూజారి గారి నమ్మకం, ప్లస్ భక్తుల నమ్మకం కూడా. సో అందరూ గుడిని తప్పకుండా చూడగలరు. వరంగల్ రైల్వే స్టేషన్ ఎదురుకుండా ఉన్న కొండ మీద ఉన్న గోవిందరాజస్వామి గుడి.